నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీకి bill gates వచ్చినప్పటి నుంచి వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్కటి కామెంట్ రూపంలో చూస్తూ ప్రచారం చేస్తున్నారు. అటు సోషల్ మీడియాలో కావచ్చు, వైసీపీ పార్టీ నుంచి ప్రతి ఒక్కటి కామెంట్ చేస్తున్నారు. అసలు bill gates ఎందుకు వచ్చారు అని కామెంట్ చేయడం, మరో పక్క చూసుకుంటే బాబు గారిని ఎందుకు కలిశారు bill gates వచ్చి సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతూ ఇట వైరల్ చేస్తున్నారు. ఈ వైసీపీ పదే పదే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. అసలు నిజానికి వైసీపీ వ్యూహం ఏంటి? ఇలాంటి అంశాలను చర్చించము స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, bill gates రావటం ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఎందుకు అంత తపన? ఎందుకంటే ఇప్పుడు బాబు గారిని కలవటం వాళ్ళకి నచ్చట్లేదా, లేకపోతే అసలు వైసీపీ వాళ్ళ ప్రచారం సోషల్ మీడియాలో 3 రోజుల నుంచి బాగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఎందుకు సార్ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇంత ప్రచారం చేయటం?
టార్గెట్ bill gates అనేది ఒక వ్యూహంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఈ మొత్తం బ్యాచ్ ఎందుకు తీసుకుందంటే దీని వెనుక మహాకుట్ర. అంటే బిల్ గేట్స్ని ఈ విధంగా టార్గెట్ చేయడం ద్వారా మిగతా పారిశ్రామికవేత్తలను కూడా బెదిరించే కుట్ర. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలంటే భయపడేటటువంటి పరిస్థితి తేవాలి అన్న వ్యూహం.
అవును.
అంటే ఏంటి, bill gates వచ్చి చంద్రబాబుని పొగడటం వీళ్ళకి కంటగింపు అయిందా? అమరావతి నిర్మాణం గురించి చంద్రబాబు ఆయన్ని వివరిస్తే గ్రేట్ వర్క్ అన్నాడు. సంజీవని ప్రోగ్రాం కుప్పంలో సక్సెస్ అయింది, చిత్తూరు జిల్లాలో బ్రహ్మాండంగా నడుస్తోంది, దీన్ని స్టేట్ మొత్తం పెట్టాలనుకుంటున్నామంటే నైస్ అన్నాడు. ఇప్పుడు ఈ మాటలు అసలు చంద్రబాబు నాయుడుని చూడగానే Bill Gates hello how are you my friend అన్నాడు. అంటే ఈ సాన్నిహిత్యం లేకపోతే ఇంత క్లోజ్నెస్ మీరు తట్టుకోలేకపోతున్నారా? ఏదో ఎప్స్టీన్ ఫైల్స్లో ఏదో bill gates గురించి వచ్చింది, దాన్ని అడ్డం పెట్టుకుని సైకో అని, రాక్షసుడని, దుర్మార్గుడని వాళ్ళంతా అసలు సోషల్ మీడియాలో వీడియోలు చెలరేగిపోవటం.
అవును.
ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్స్లో ట్రంప్ గురించి వచ్చింది. ఇప్పుడు ట్రంప్ని మోడీ కలవడా?
కలుస్తాను.
మొన్న మోడీ ఫోన్ చేసి ట్రంప్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నారు.
అవును.
దాన్ని బట్టి ఆయన భారతదేశంపై సుంకాలు ఎత్తేస్తున్నాను అన్నాడు. అంటే ట్రంప్ పేరు ఎప్స్టీన్ ఫైల్స్లో ఉందని చెప్పి మోడీ వదిలేస్తాడా? ఇప్పుడు పుతిన్ మొన్న వచ్చాడు, రష్యా అధ్యక్షుడు మొన్న వచ్చి భారతదేశంలో పర్యటించాడు.
అవును.
మోడీ ఆయన చర్చలు జరిపారు, ఒప్పందాలు కుదుర్చుకున్నారు. పుతిన్ పేరు ఎప్స్టీన్ ఫైల్స్లో ఉంది, మోడీని ఎందుకని టార్గెట్ చేయలే? అసలు మోడీ పేరే ఉందంట రాహుల్ గాంధీ చెప్తున్నాడు.
అవును.
మోడీ దుర్మార్గుడు అంటారా?
మోడీ సైకో అంటారా? అనండి మరి.
అవును.
ఎందుకనరు అంటే జగన్ జుట్టు పట్టుకు లాగుతాడా? అంటే మీ జుట్టు అతని చేతిలో ఉంది కాబట్టి మోడీని అనరు. అంటే బిల్ గేట్సే మీకు దొరికాడా తేలిగ్గా? ఆయన ఏంటి అసలు? ఆయన అసలు ఈ మైక్రో కంప్యూటర్ యుగంలో అతను ఒక పయనీర్. ఇప్పుడు ఆ విండోస్, ఆ ఎంఎస్ దాస్, ఇప్పుడు అవన్నీ కూడా ఇవాళ ఇంటర్నెట్, ఈ కంప్యూటరు, ల్యాప్టాప్, అసలు లేకపోతే IT, information technology, బీటీగా, బయోటెక్నాలజీగా, లేకపోతే ఇప్పుడు ఏంటిది డేటా సైన్స్, డేటా అనలిటిక్స్, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
అవును.
అసలు ఇదొక మహావృక్షం, వటవృక్షంలాగా ఇది అసలు ఈ సైన్స్ ఇదంతా, దీని అంతటికీ నాంది బీజం వేసింది ఎవరు? ఆ రోజు బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ మనం చూసాం.
అవును.
అంటే ఒకటి మీకు అంత చులకన ఎలా అయిపోయాడు ఆయన? ఇవాళ ప్రపంచంలోనే ఇవాళ కుబేరుల్లో నంబర్ 3. అతను మొత్తం తన ఆస్తినంతా దానం చేశాడు. 99% గేట్స్ ఫౌండేషన్. ఆ పల్స్ పోలియో అని చెప్పి ఆ రోటరీ క్లబ్ వాళ్ళకే దగ్గర దగ్గర 1000 కోట్లు ఎంత ఇచ్చారు.
అవును.
ఒక $100 బిలియన్ బిలిందా గేట్స్ ఫౌండేషన్ కింద పెట్టి ఆయన దాతృత్వాన్ని అతను ప్రోత్సహిస్తూ ప్లెడ్జ్ చేయండి అని ఆయన పిలుపుని అనుసరించి అనేక మంది చేశారు.
అవును.
వాళ్ళ యొక్క సంపాదనలో IT దిగ్గజ కంపెనీలు, వార్న్ బఫెట్, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆస్తులు మరి సమాజ సేవకి ఖర్చు పెడుతున్న దీంట్లో, అంటే ఎప్స్టీన్ ఫైల్స్లో పేరు వచ్చింది కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు ఈయన పొగుడుతున్నాడు కాబట్టి ఇట్లా చేస్తారా?
అవును.
ఎవరో అతను సుధాకర్ బాబు అనేవాడు ఎవరో ప్రెస్ మీట్ పెట్టాడు. వైసీపీ వాళ్ళంతా ఎన్ని టీలు ఖర్చు అయ్యాయి, ఏ టీ తాగాడు, ఎన్ని సమోసాలు తిన్నారు, ఏ సమోసా తిన్నాడు, ఈ ఆ ప్రశ్నలు అడిగేది.
అవును. ఏటి దగ్గర హెరిటేజ్.
ఇప్పుడు ఆ ప్రశ్నల సమోసాల గురించి ఎత్తగానే ఏం జరిగింది? ఎగ్ పఫ్ఫులు బయటకు వచ్చింది. జగన్ 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా 3,60,00,000 ఎగ్ పఫ్ఫులు తిన్నారంట. ఎవరు తిన్నారు? ఒక్కొక్క ఎగ్ పఫ్ 20 రూపాయలు కొన్నారంట. రోజుకి 993 ఎగ్ పఫ్లు అంట. అంటే ఎగ్ పఫ్ల బిల్లే జగన్ సీఎంగా 20,000 రూపాయలు రోజుకి, నెలకు 6 లక్షలు. 3,60,00,000 బిల్లు చూపిస్తున్నారు వాళ్ళు. మీరు సమోసాలు లెక్క అడగటం ఏంటి? ఈ ఎగ్ పఫ్లు మీరు వాడింది బయటికి రావటం ఏంటి? వాళ్ళు అంటారు లోకేష్ని నువ్వు క్రికెట్ మ్యాచ్కి వెళ్ళావు, ప్రభుత్వ డబ్బుతో ఎలా వెళ్తావు అని అడుగుతారు. ఇప్పుడు ఆయన ట్వీట్ ఏదో చేశాడు వాళ్ళు, ఏది కొలంబో భారత్ పాక్ మ్యాచ్కి చూడటానికి అతను వెళ్తే, అతను వెళ్తాడు క్రికెట్ మ్యాచ్, అతని ఇంట్రెస్టు. అమిత్ షా కొడుకు కూడా ఇంట్రెస్టు, ఆయనే కదా అసలు బీసీసీఐ ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నది. జైషా ఈయన ఫ్రెండ్సు.
ఈయన క్రికెట్ మ్యాచ్కు చూడటానికి వెళ్తే మీకేంటి కడుపు మంట? bill gates చంద్రబాబును పొగిడితే మీకేంటి కడుపు మంట? అరే అసలు మండిపోతుందిరా నాయన ఆ కడుపు, కాస్త ఏమన్నా పోసుకోండి. కడుపు మంట ఎలా చల్లార్చాలి? ఆ మధ్య ట్యాబ్లెట్లు కూడా పంపిస్తున్నా అన్నాడు లోకేష్. ఈ కడుపు
లండన్ మందులు అయిపోయాయేమో.
మంట చల్లార్చడానికి ఇప్పుడు ఏమన్నాడు లోకేష్?
లండన్ మందు. ఈయన
ఇప్పుడు ఫ్లైట్ టికెట్ నాదే, మ్యాచ్ టికెట్ నాదే, నా దుడ్లతో నేను వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చేసి చూస్తే నీకెందుకు, నీ దుడ్లతో వెళ్ళానా అని అడుగుతున్నాడు జగన్ని.
అవును నాదే. అవును, నీకెందుకు అన్నారు. అవును. అవును,
దుడ్లు పెట్టి కొట్టాడా? అంటే ఎందుకు కదిలిచ్చి కంపు చేసుకోవటం ఎందుకు, లోకేష్ జోలికి వెళ్ళటం ఎందుకు? ఇప్పుడు ఈ విమర్శల ద్వారా వీళ్ళకి ఇమేజ్ పెరుగుతుందా, డ్యామేజ్ అవుతుందా? అసలు ఇమేజ్ ఉంటే అంటావా?
అంతే <chuckles> డ్యామేజే కదా సార్.
ఇదెక్కడి డ్యామేజ్ అమ్మా? ఇప్పుడు ఒకటి, మీ పార్టీ ఇవాళ నమ్మకం లేదు జనానికి, మిమ్మల్ని అసలు జనం నమ్మట్లేదు. ఆ నమ్మకం పెంచుకోవాలి.
అవును.
మిమ్మల్ని వాళ్ళు అసలు విశ్వాసంలోకి తీసుకోవటంలా. అంటే ఇప్పుడు జనంలో విశ్వాసం ఎలా పొందుదామన్న ఆలోచన చేయకుండా అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు.
అవును అవును.
ఇక జగన్ నిజం చెప్పినా నమ్మరమ్మా.
<chuckles> నమ్మరు ఇప్పుడు,
ఎందుకంటే అసలు ఈ అబద్ధాలు విని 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 రేపొద్దున నేను నిజం చెబుతా అన్నా కూడా
నమ్మరు.
ఇదెక్కడి అబద్ధాల పార్టీయో, ఇదెక్కడి మోసాల పార్టీయో కానీ దేశ చరిత్రలో ఇటువంటి రాజకీయ పార్టీని, ఇలాంటి నాయకుల్ని, ఈ ఎగ్ పఫ్ గాళ్ళని చూడలే.
<chuckles>
సమోసాలు ఎగ్ పఫ్లు ఏంట్రా నాయన.
అవును. Okay, thank you sir.
నమస్తే.